Welcome to First Guru TV. pandavulu ఒకప్పుడు అడిగినటువంటి 5 ఊర్లు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి, వాటి పేర్లు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటివి, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మహాభారతం ధర్మానికి అధర్మానికి మధ్య జరిగేటువంటి ఒక యుద్ధం. ఈ యుద్ధం వెనుక అనేక ఇతర కారణాలు కూడా ఉన్నాయి. రాజ్యం ఏకఛత్రాధిపత్యంగా ఏలాలనే ఒక కాంక్ష, తన దాయాది సోదరులను చూసినప్పుడు కలిగినటువంటి అసూయతో జరిగినటువంటి యుద్ధమే ఈ కురుక్షేత్ర యుద్ధం. అజ్ఞాతవాసం ముగిసిన అనంతరం పాండవులకు రాజ్యంలో వాటా ఇవ్వడానికి దుర్యోధనుడు నిరాకరిస్తాడు. మహాభారత యుద్ధంలో 1,00,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారని కూడా నమ్ముతూ ఉంటారు. అయితే కురుక్షేత్ర యుద్ధం జరిగాక కూడా ఇక్కడ చూసుకునేందుకు భీష్ముడు, అంటే జరగకుండా చూసుకునేదానికి భీష్ముడు, బలరాముడు వీళ్ళతో సహా అనేక మంది ప్రయత్నాలు అయితే చేస్తారు. అలాంటిది రాయబారంతో ఒక కృష్ణుడు రాయబారం రావడం, కృష్ణుడికి పాండవుల తరపున రాయబారిగా హస్తినాపురానికి వెళ్తాడు. హస్తినాపురంలో పాండవులు రాజ్యం ఇవ్వమని, అది కుదరకపోతే కనీసం పాండవులకు 5 ఊర్లు ఇవ్వమనేసి కూడా కృష్ణుడు ప్రతిపాదిస్తాడు. తద్వారా వారు జీవనోపాధి పొందగలరనేసి కూడా పేర్కొంటాడు. అయితే కృష్ణుడు పాండవుల తరపున రాయబారిగా హస్తినలో కురుమహాసభలోకి అడుగుపెట్టాడు. పాండవులు ఓడిన రాజ్యం అడిగారు. అది ఇవ్వడం కుదరదు అంటే కనీసం 5 గ్రామాలైనా ఇవ్వాలని కూడా ప్రతిపాదిస్తాడు. అది విన్న ధృతరాష్ట్రుడు కూడా కృష్ణుడు మాటలను అంగీకరించాడు. ఇక్కడ దుర్యోధనునికి కృష్ణుడికి విధేయత చూపమని కూడా కోరతాడు. పాండవులకు 5 గ్రామాలు ఇచ్చి రానున్న యుద్ధాన్ని కూడా నివారించాలని కూడా చెప్తాడు. అయితే కృష్ణుడు 5 ఊర్లు ప్రతిపాదనను దుర్యోధనుడు ఆగ్రహిస్తాడు. అంతేకాకుండా ఆ పాండవులు 5 ఊర్లు కాదు కాదు కదా, సూది మొనను కూడా సమానమైనటువంటి భూమిని కూడా ఇవ్వను. ఒకవేళ యుద్ధమే తప్పదంటే తాము యుద్ధానికి సిద్ధమని కూడా చెప్పుకొస్తాడు. అయితే నాడు కృష్ణుడు అడిగినటువంటి ఊరు, నేటి ప్రాంతాలు ఏవి అనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. కృష్ణుడు పాండవుల కోసం కోరినటువంటి 5 గ్రామాలు ఇంద్రప్రస్థ మొదటి గ్రామంగాను, దీనిని శ్రీపత్ అని కూడా అంటూ ఉంటారు. దీనిని ఈరోజు ఢిల్లీ అని కూడా మనం పిలుస్తూ ఉన్నాం. ఇక పాండవుల రాజధానిగా పరిగణించబడుతుంది. పాండవులు ఖాండవ ప్రస్థ వంటి నిర్జీవ ప్రదేశంలో ఇంద్రప్రస్థ నగరాన్ని కూడా నిర్మించుకున్నారు. శ్రీకృష్ణుని కోరిక మేరకు మాయాసురుడు ఇక్కడ ఒక రాజభవనాన్ని, కోటను కూడా నిర్మిస్తాడు. అక్కడ నేటికి ఒక పాత కోట ఉంది. ఆ ప్రదేశంలో పాండవులు ఇంద్రప్రస్థ ఉండేదని కూడా ఒక ప్రతీతి. మహాభారత కాలంలో బాగ్పత్ను కూడా వ్యాఘ్రప్రస్థి అని కూడా పిలిచేవారు. వ్యాఘ్రప్రస్థి అంటే అది పులులు నివసించేటువంటి ఒక ప్రదేశం అని దాని అర్థం. అలాగే వందేళ్ల క్రితం ఇక్కడ కూడా చాలా పులులు నివసించేవని, మొఘల్ కాలం నుండి కూడా బాగ్పత్ అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశం ఇది. బాగ్పత్లోనే కౌరవులు 1,00,000 గృహాలను అలాగే లక్కయ్యలను కూడా నిర్మించి పాండవులను కూడా అగ్నిలో దహనం చేయడానికి కుట్ర పన్నుతారు. బాగ్పత్ జిల్లా ఇప్పుడు జనాభా 50,000 కంటే ఎక్కువగా ఉంది. అయితే పానిపట్టుకు పాండుప్రస్థి అని కూడా అంటూ ఉంటారు. పానిపట్టు అంటే ఢిల్లీకి 90 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో ఉంది. దీనిని సిటీ ఆఫ్ వీవర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. దీని అర్థం వీవర్స్ నగరం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ ప్రదేశం భారతీయ చరిత్రలో చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ 3 ప్రధానమైనటువంటి యుద్ధాలు కూడా జరిగాయి. పానిపట్టు నుంచి 70 కిలోమీటర్ల దూరంలో కౌరవులు పాండవుల మధ్య యుద్ధం జరిగిన ప్రదేశమే కురుక్షేత్రం ఉంది. ఇక్కడ తిల్పత్ను గతంలో తిల్ప్రస్థి అని కూడా పిలిచేవారు. ఇది హర్యానాలోని ఫరీదాబాద్ జిల్లాలో ఒక పట్టణం. ఈ ప్రదేశం యమునా నది ఒడ్డున ఉంది. ఇక్కడ జనాభా 40,000కు పైగా ఉన్నారు. ఇక్కడ సోనియట్ను కూడా గతంలో స్వర్ణప్రస్థి అని పిలిచేవారు. తర్వాత దాని పేరు సోనిప్రస్థి నుంచి కూడా సోనిపట్టుగా మార్చబడింది. అలాగే స్వర్ణమార్గం అంటే బంగారు నగరం అనేసి నేడు ఈ గ్రామం హర్యానా జిల్లా అంటే హర్యానా రాష్ట్రంలో జిల్లాగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ 5 ప్రాంతాల్లో కూడా పాండవులకి ఈ 5 ఊర్లను కూడా ఇవ్వమంటే అప్పుడు కౌరవులు ఒప్పుకోకపోవడం, దాంతో పాండవులకు రాయబారిగా వెళ్ళినటువంటి కృష్ణుడికి అది తెలిసిన తర్వాత ఇక యుద్ధం అనివార్యం అని చెప్పడం, ఆ తర్వాత యుద్ధం జరగడం, యుద్ధం నేను అర్జునుడు చేయనన్నప్పుడు కృష్ణ భగవానుడు భగవద్గీతని చెప్పి యుద్ధాన్ని అంటే భగవద్గీత చెప్పిన తర్వాత అది నేటికి కూడా మనం అందరం కూడా పాటిస్తున్నటువంటి ఒక మహా గ్రంథంగాను ఒక పవిత్రమైనటువంటి గ్రంథంగాను పరిగణిస్తూ ఉంటాం. ఆ యుద్ధం తర్వాత ఏం జరిగింది, కౌరవులను అంతమొందించడం, ఆ తర్వాత రాజ్యాన్ని మొత్తం కూడా పాండవులు పాలించడం, ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిందే. కాబట్టి పాండవులు ఈ 5 గ్రామాల్ని అడిగితే కూడా ఇవ్వకపోవడం, ఆ 5 గ్రామాలు ఏవని కూడా మీరు తెలుసుకున్నారు కదండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి విషయాల్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.